Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రభు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ప్రభుని ఒక పాట ద్వారా స్తుతి చేద్దాం. భయపడకు నేను నీ కేడెమును బహుమానము, భయపడకు నేను నీ కేడెమును బహుమానము, అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పల్కెన్, యెహోవా దేవుడే పల్కెన్. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు. ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. ఈ దిన వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనకు వేకువజామున దేవుడిచ్చినటువంటి ఈ దిన వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఈ వాక్యంలో సంపూర్ణంగా మనం చదువుకున్నట్లయితే, యెహోవాయందు భయభక్తులు గల వారలారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి అని వ్రాయబడి ఉన్నది. ఈ యొక్క కీర్తన ఉద్దేశము రెండు రకాలుగా మనం చూడవచ్చు. ఒకటి, యేసు ప్రభుల వారి యొక్క శిలువ దృశ్యాన్ని, శిలువ శ్రమలని ప్రవచనంగా ఈ కీర్తనలో దావీదు ద్వారా దేవుడు పలికించినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా మనం చూస్తే ఇశ్రాయేల్ ప్రజల విమోచనని గుర్తుకు చేసుకుంటున్నటువంటి కీర్తనగా కూడా మనం చూస్తాం.
ఇక దావీదు కీర్తన ఉద్దేశంలో తన కష్టాల నుండి ప్రభువుని ప్రార్థించి విడుదల పొంది తక్షణమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వాడుగా ఉన్నాడు. తన యొక్క జన్మమును, తల్లి గురించి, తన యొక్క జీవితం గురించి ప్రజలు తనను ఏ విధంగా ఈసడించుకుంటున్నారు, ప్రజలు తనను ఏ విధంగా తూలనాడారు, ఆయన పరిస్థితులని దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో ఆయన ప్రలాపించి ప్రార్థించినప్పుడు దేవుడు విడుదల కలగజేయగా వెంటనే దావీదు స్తుతి కీర్తన రాసుకున్నాడు. దేవుని స్తుతిస్తూ ఆయన తన ప్రజలకు కూడా ఇచ్చినటువంటి సందేశం అదే, మీరందరూ కూడా దేవుని స్తుతించండి అని. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఈ కీర్తన యొక్క సందేశాన్ని మనం చేతబట్టుకొని, దేవుడు మనం కూడా ఎన్నో విజయాలు ఇచ్చాడు, ఆశీర్వాదాలను దయచేశాడు, మన ప్రార్థనలు విన్నాడు, మనకు తోడుగా ఉంటున్నాడు, మనల్ని విమోచించాడు. కనుక మనం కూడా దావీదు వలనే ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగా దేవునికి భయపడి ఆయన ఘనపరిచారో, మనం కూడా ఇశ్రాయేల్ ప్రజల వలనే ఏ దినము దేవుని స్తుతించి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి ఆ శిలువ దృశ్యాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయన దక్షిణ హస్తాన్ని, కృపా బాహుళ్యాన్ని మనము స్మరణ చేసుకొని ఆయన్ని స్తుతిస్తూ కీర్తిస్తాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా జీవితంలో మరి యొక్క నాయన దినాన్ని పొడిగించినందుకే వందనాలు. రాత్రంతా కాపాడినావు మమ్మల్ని అందరినీ ప్రభువా, మరి ఒక రోజులోనికి ప్రవేశింపజేసినావు. ఇది నీ కేవలం నీ కృప మాత్రమే, మాలో మంచితనం ఏమీ లేదు తండ్రి. మేము నిన్నటి వారమై ఉన్నాం. ఈరోజు ప్రభువా నీ చేతిలో మా జీవితాలు ఉన్నవి. రేపటికి రూపు లేదు, రేపు ఏం జరగనుందో మాకు తెలియదు. మా కాలగతులు, మా దినములన్నీ నీ చేతిలో ఉన్నాయి ప్రభువా. ఈ వేకువజాము ప్రార్థన చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ఇశ్రాయేల్ ప్రజల వలనే ఆయనకు భయపడుతూ ఆయనని ఘనపరిచేటువంటి బిడ్డలుగా మీరు మార్చుకున్నందుకే వందనాలు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మా కొరకు నీవు దాచిపెంచి ఉంచిన ఈవులన్నీ సమకూర్చి మమ్మల్ని తృప్తిపరచుమని, మా ప్రార్థన మా ఆరాధనను అంగీకరించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.